హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? వీడియోనైతే ముందుగా ఒక లైక్ చేసి చూడండి. మన హెల్త్ టిప్ అనమాట మటన్ గురించి. మీరు మటన్ మంచిది, మంచి మటనా కాదా అని ఎలా తెలుసుకోవాలి? క్వాలిటీ లేని మటన్ తెచ్చుకొని అనారోగ్యాల పాలయ్యే కంటే మంచి క్వాలిటీ ఉన్న మటన్, fresh mutton తెచ్చుకొని తినడం మంచిది కదా. లేనిపోని రోగాలు కొని తెచ్చుకోవడం కంటే తెచ్చుకుంటే ఫ్రెష్గా ఏ ఇబ్బంది ఉండదు కదా. ఇంత ముందు అయితే మన పల్లెటూర్లలో అప్పటికప్పుడు మటన్ కోసేసి కుప్పలు కుప్పలు బాగా లేసి అమ్మేవాళ్ళు. ఇప్పుడు ఆ పరిస్థితే లేదు, కేజీలు అయిపోయింది, ఆకాశాన్ని అంటుతున్నాయి ధరలు. ఎప్పుడో ఒకసారి, నెలకొకసారో రెండు నెలలకు ఒకసారో కొంతమంది తింటుంటారు. కొంతమంది రెగ్యులర్గా తినేవాళ్ళు కూడా ఉంటారు. కానీ కొంతమంది రేరుగా తినేవాళ్ళు కూడా ఉంటారు. ఆ తినేది కూడా కొంచెం మనం ఫ్రెష్గా తీసుకొచ్చుకుంటే చాలా మంచిది కదా మన హెల్త్కైనా. అప్పుడు ఫ్రెష్ది ఎలా గుర్తించాలి? అసలు మేక మాంసం మంచిదా, గొర్రె మాంసం మంచిదా అని కూడా కొంతమంది డౌట్ పడుతూ ఉంటారు. నాకైతే నాకు తెలిసినంత వరకు మేక మాంసం తింటే చాలా మంచిది అంటారు. అంటే మేక గొర్రె అంటే కొంచెం డిఫరెన్స్ ఉంటుంది. మేకది ఎక్కువ చాలా కొంచెం మంచిది గొర్రె కంటే కూడా అని అని అంటుంటారు. ఎందుకంటే బాలింతలకు కానీ మన డెలివరీ అయిన ఆపరేషన్స్ చేయించుకున్న వాళ్ళకి మేకదే పెడతారు, గొర్రెలు అట్లాంటివి బెటర్ అనమాట. ఇప్పుడు చూద్దాం మనం అసలు మటన్ మేకదైతే తొందరగా జీర్ణం అయిద్ది, గొర్రెది తొందరగా జీర్ణం కాదు. బాలింతలకు కానీ ఆపరేషన్స్ చేయించుకున్న వారికి మంచిదని పెద్దలైతే చెప్తుంటారనమాట. మన పాతకాలం పెద్ద అమ్మమ్మలు తాతయ్యలు ఉంటారు కదా, వాళ్ళు చెప్పేవాళ్ళు. మటన్ మంచిదా కాదా అని ఎలా గుర్తించాలి, మటన్లోని ఏ భాగాలు తింటే మంచిది, ఇలాంటివన్నీ తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ అయితే ప్లీజ్ లైక్ చేసి చూడండి. ఇప్పుడు చాలా మందికి మటన్ అంటే చాలా ఇష్టం ఉంటుంది, కానీ సరైన మటన్ని ఎలా ఎంచుకోవాలో తెలియక దాదాపు దాని జోలికైతే వెళ్ళం. చికెనే ఎక్కువగా తీసుకుంటుంటాం మనం. చికెన్ని తొందరగా రేటు కూడా రీజనబుల్గా చికెన్ దొరుకుతుంది కాబట్టి, చికెన్ అంటే ఎప్పటికప్పుడు మనకి ఇదిగా ఉంటుంది కాబట్టి చికెన్ లేనిది కొంతమంది ముద్ద దిగని వాళ్ళు కూడా ఉంటారు. మటన్ తినే వాళ్ళు కూడా అలాగే ఇష్టపడే వాళ్ళు కూడా ఉంటారు, కానీ చాలా తక్కువ మంది అనమాట. చికెనే ఎక్కువ తింటూ ఉంటాం. సండే వచ్చిందంటే చికెన్ ఉండాల్సిందే. అయితే కొన్ని సింపుల్ టిప్స్ ద్వారా మంచి మటన్ను గుర్తించవచ్చు, అవేంటో కూడా చూద్దాం. అయితే తాజా మటన్ని ఎంచుకోవడం ఎందుకు అవసరం అంటే, చికెన్తో పోల్చుకుంటే మటన్ చాలా ఎక్కువగా ఉంటుంది రేట్ అయితే. అందులో నాణ్యమైన తాజా మటన్ ఎంచుకోవాలని చూస్తుంటాం కదా మనం. అందులోను ఆన్లైన్లోను డెలివరీ అందుబాటులో వచ్చిన తర్వాత ప్రస్తుత రోజుల్లో మంచి మటన్ కొనడం అయితే ఖచ్చితంగా అవసరంగా మారింది. తాజా మటన్ అయితే మనకు టేస్ట్ బాగుంటుంది, మంచి రుచి వస్తుందన్నమాట. మాంసం మెత్తగా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా సురక్షితం అన్నమాట. పాత మటన్ వల్ల దుర్వాసన, బ్యాక్టీరియా సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. అందుకే మటన్ కొనేటప్పుడు జాగ్రత్తగా ఎంపిక చేసుకోవాలి. అయితే తాజా మటన్ని ఎలా గుర్తించాలి? గుర్తించడానికైతే కొన్ని ముఖ్య లక్షణాలు ఉన్నాయి. ముఖ్యంగా మటన్ తాజాదనాన్ని కొన్ని లక్షణాల ద్వారా అయితే గుర్తించవచ్చు. రంగు, మంచి మటను ఎరుపు రంగులో ఉంటుంది. మసకగా కనిపిస్తే మాత్రం దూరంగా పెట్టాలి. అలాగే టెక్స్చర్, మాంసం గట్టిగా ఉంటుంది, చేతికి అంటుకునేలా ఉండకూడదు. అలాగే ఫ్యాట్, కొద్దిగా తెల్లని కొవ్వు మాంసంలో కనిపిస్తే అది మంచి లక్షణం. మన్ మట వంటలో రుచి కూడా పెరుగుతుంది. ఈ లక్షణాలు ఉంటే మటన్ నాణ్యమైనదని అర్థం అంటున్నారు నిపుణులు. ఇక మీరు కూడా ఫ్రెష్ మటన్ని ఏది పడితే అది తెచ్చుకోకుండా ఫ్రెష్గా తాజాగా ఎప్పుడో ఒకసారి తినే వాళ్ళైనా కూడా, రెగ్యులర్గా తినే వాళ్ళైనా కూడా ఫ్రెష్గా తాజాగా ఉన్న మటన్ తెచ్చుకొని తినడం మంచిదనమాట.